Sindhu గారు, డాక్టర్ ప్రభు గారు లేవనెత్తిన అంశాలతో పాటు ప్రధానంగా మహిళల భద్రత, మహిళా వైద్యులు అలాగే వైద్య విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇష్యూస్ ఫ్లేరప్ అవుతుండడం, లేటెస్ట్గా కోల్కతా లాంటి ఒక పాశ పాశవిక ఘటన జరగడం, ఎందుకు అసలు ఏం జరుగుతుంది? మీరు కూడా ఒక వైద్య విద్యార్థినిగా ఉండే వచ్చారు కదా, అసలు సిస్టమ్స్ ఎలా ఉంటున్నాయి, ఎందుకు ఈ ఈ ఘటనలు ఇలా ఈ రూపంలో జరుగుతున్నాయి?
సో బేసిక్గా ఏమవుతుందంటే అండి, ప్రాపర్ ఫెసిలిటీస్ మెడికల్ కాలేజ్ లో లేకపోవడమే దీని అంతే అన్నిటికీ మేజర్ రీజన్ అండి. సపోజ్ ఎమర్జెన్సీ రూమ్ ఉంటుంది, ఒక మేల్ డాక్టర్స్ రూమ్, ఒక ఫీమేల్ డాక్టర్స్ రూమ్ ఉంటుంది. ఒక ఫీమేల్ డాక్టర్స్ రూమ్ లో మాక్సిమం మూడు బెడ్లు ఐదు బెడ్లు వేస్తారు. కానీ ఆ రోజు చూసినట్టయితే డ్యూటీలో ఒక పది ఫీమేల్ రెసిడెంట్ డాక్టర్స్ దాకా ఉంటారు.
ఓకే.
అంటే ఒక్క డిపార్ట్మెంట్ కాదు కదండి, రెస్పిరేటరీ మెడిసిన్ ఉంటుంది, ఈఎన్టీ డిపార్ట్మెంట్ ఉంటుంది, జనరల్ ఫిజిషియన్ ఉంటారు, సర్జరీ డిపార్ట్మెంట్, ఇవన్నిట్లో కూడా ఏంటంటే రెసిడెంట్ డాక్టర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఎమర్జెన్సీలోనే ఉంటారనమాట. సో ఇంతమందికి రూమ్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఈ మిగతా డాక్టర్స్ ఒక వన్ టూ అవర్స్ వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఆబ్వియస్లీ వేరే ఆల్టర్నేటివ్ అనేది చూసుకుంటారు. ఇలాంటప్పుడు ఆ సెమినార్ రూమ్ ఏవైతే ఖాళీగా ఉన్నాయో, లేకపోతే డిపార్ట్మెంట్ కి సంబంధించి కొన్ని రూమ్స్ ఉంటాయండి పేషెంట్ ఎగ్జామినేషన్ కల, దాంట్లో జస్ట్ ఒక చిన్న పేషెంట్ బెడ్ ఉంటుంది. కొన్ని చోట్ల అయితే అది కూడా ఉండదు, చాపేసుకొని పడుకుంటారు. గవర్నమెంట్ కాలేజెస్ లో అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. అట్లీస్ట్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో ఒక పేషెంట్ ఎగ్జామినేషన్ బెడ్స్ అలా కూడా ఉంటాయి వాళ్ళకి, అట్లీస్ట్ కొంచెం పడుకోవడానికి ఆ వన్ ఆర్ టూ అవర్స్. అది కూడా డాక్టర్స్ డివైడ్ చేసుకొని ఒక రెండు గంటలు నువ్వు ఉండు, నేను వెళ్ళి పడుకొని వస్తాను, ఇంకో రెండు గంటలు నేను చూసుకుంటాను అని. సో ఇలా డిపార్ట్మెంట్ రూమ్స్ ఉన్నప్పుడు అట్లీస్ట్ లాకప్ చేసుకుంటారండి. అఫ్ కోర్స్ ఆ వెళ్ళే దారిలో అదంతా అక్కడ అప్పుడు ఇప్పుడు అదంతా మెడికల్ కాలేజ్ కాబట్టి అది కొంచెం ఆ ఏరియాలో ఎవ్వరు ఉండరు. కాకపోతే ఏంటంటే సెక్యూరిటీ ఉన్నంతసేపు ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే సెక్యూరిటీ సరిగ్గా ఉండదో ఇలాంటి ఇన్సిడెంట్స్ డెఫినెట్లీ జరుగుతాయండి. సో అడ్జస్ట్ అవుతూ అండ్ ప్లస్ ఇలా థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ ఉన్నప్పుడు బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా వర్క్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ పక్కన పెడితే పేరెంట్స్ ఏ ధీమాతో పిల్లల్ని చేయండి అమ్మా, చదువుకోండమ్మా అని పంపిస్తారండి ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉంటే? ఇప్పుడు ఓన్ హాస్పిటల్లో తను వర్క్ చేస్తుంది అంటే ఎంత సెక్యూరిటీ, ఎంత సేఫ్ ప్లేస్ అని పంపిస్తారు కదండి పేరెంట్స్. అదే హాస్పిటల్లో తన్ని చంపేస్తారు, ఇంకా లైంగిక అత్యాచారాలు చేస్తారు అంటే ఎవరు ధైర్యం చేసి పిల్లల్ని ఇంకా మెడిసిన్ ప్రొఫెషన్ లోనో నైట్ డ్యూటీలు చేయండి అని పంపిస్తారు చెప్పండి? అండ్ ఎవరు పడితే వాళ్ళు ఏంటంటే బేసిక్ గా రెసిడెంట్ డాక్టర్స్ అనేవాళ్ళు they are the scapegoats everywhere అండి. They will ఈ మెడికల్ ఎంటైర్ మెడికల్ ప్రొఫెషన్ లోనే toughest phase of any medico is definitely the residency phase అండి. ఎందుకంటే firstly there is no limitation అండి.
ఓకే.
కొన్నిసార్లు twenty four hours duties, thirty six hours duties, కొంతమందికి సెవెంటీ టూ అవర్స్ డ్యూటీస్ కూడా ఉంటాయండి కాలేజెస్ లో. ఎందుకంటే number of P G seats are limited, patients are more, doctors are less.
సో ఆబ్వియస్లీ వాళ్ళు చేయాల్సి వస్తుంది, ఆప్షన్ ఉండదు. ఒక లీవ్కి వెళ్తే ఇంకొకరి పైన టోటల్ బర్డెన్ పడుతుంది. అండ్ అలాంటప్పుడు బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా, అంటే దీనికి ఎవరు రూల్స్ రెస్ట్రిక్షన్స్ ఉండవు. ఇన్ అవర్స్ డ్యూటీ అంటే అంతే, నువ్వు డాక్టర్వి, you chose the profession. Environment కూడా అంత ఫ్రెండ్లీగా ఏమి ఉండదండి రెసిడెన్సీలో, అందరికీ తెలుసు, అందరు డాక్టర్స్ కి తెలుసు.
ఓకే.
అండ్ చాలా మందికి ఎన్నో రకాల హెరాస్మెంట్స్ అవన్నీ కూడా ఫేస్ చేసి ఉంటారు. పర్సనల్ గ్రడ్జెస్, ఇప్పుడు నేను పాస్ అవ్వాలంటే నేను నా చేతిలో ఉందని చెప్పి హెచ్ఓడిస్ కొంతమందిని టార్చర్ చేయడం, అవన్నీ కూడా చాలా కేసెస్ ఉన్నాయి. మెడికల్ లైఫ్ మెడికోస్ ఒక్కొక్కరిని అడిగితే ఎన్నో స్టోరీస్ చెప్తారు.
అవును, చాలా సందర్భాల్లో విన్నాం, కొన్ని బయటపడ్డాయి కూడా లాస్య గారు.
యా యా సో ఇవి చాలా మంది అన్ని షేర్ చేసుకోరు కదండి.
అవును.
కొంతమంది నీ థీసిస్ పాస్ చేయాలి, కొంతమంది హెచ్ఓడిసే నీ థీసిస్ పాస్ చేయాలి, ఇప్పుడు నేను టిక్ పెట్టాలంటే నువ్వు నేను చెప్పిన పని చేయాలి. కొంతమంది పిచ్చి పిచ్చిగా మెసేజ్లు చేయడాలు, కొంతమందిని టార్చర్ చేయడాలు, ఎన్ని ఎన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయండి. బట్ ఏంటంటే అందరూ నేను పాస్ అయిపోయి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, నా డిగ్రీ నాకు ఇంపార్టెంట్ అని చెప్పి చాలా మంది ఏమి అనకుండా, పల్లెత్తు మాట అనకుండా ఎంతో మంది అమ్మాయిలు జస్ట్ సఫర్ అయ్యి ఇలా బయటికి వెళ్తారు.
ఓకే.
సో బేసిక్గా ఏంటంటే మీరు చేయాలి రెసిడెన్సీ అంతేనే అంత, ఇది రూల్, మీరు సఫర్ అవ్వాలి, దాంట్లో వేరే ఇది లేదు అన్న కాన్సెప్ట్ అండి. ఏది ఇలా సింప్లిఫై చేద్దాము అని ఎవరికి ఉండదు.
ఓకే
రెసిడెన్సీ అంటేనే ఇలా ఉంటుంది, that's the general concept అందరికి.
గారు, యాజ్ సీనియర్ డాక్టర్గా మీరేం చెప్తారు మేడం? ఇప్పుడు కూడా పరిస్థితి మారలేదన్నట్టుగా అనిపిస్తుంది. డాక్టర్ శైలి గారితో మాట్లాడుతున్నప్పుడు, అలాగే మరో రెసిడెంట్ డాక్టర్ శృతి గారితో మాట్లాడుతున్నప్పుడు, మీరు గతంలో ఏదైతే ఫేస్ చేశారో ఇప్పుడు కూడా స్టిల్ అలాంటి సమస్యలే మహిళా డాక్టర్లు ఫేస్ చేస్తున్నారు. అలాగే డాక్టర్లకు ఒక ప్రొటెక్షన్ లేదు, అలాగే అర్ధరాత్రి పని వేళల్లో కానీ అలాగే రెస్ట్ తీసుకోవడానికి కానీ సరైన సౌకర్యాలు లేవు, అలాగే వేధింపులు కూడా ఉన్నాయి అదే స్థాయిలో, తోటి వైద్యుల నుంచి ఉన్నాయి, హెచ్ఓడిస్ నుంచి కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని ఇంకా ఓపెన్గా మనకు అర్థమైపోతుంది సిచ్యువేషన్.
అవునండి, డెఫినెట్లీ. ముందు కూడా అంటే నేను చదివే ముందు మా సీనియర్స్ మాకు ఏవేవైతే చెప్పారో, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏవైతే చెప్పారో దాని తర్వాత కూడా మేము అవి ఫేస్ చేసాం. దాని తర్వాత మా జూనియర్స్ కూడా సేమ్ థింగ్ చెప్తున్నారు. ఎందుకంటే దీంట్లో పెద్దగా మార్పు జరగదు. ఎందుకంటే ఎప్పటికి అప్పుడు ఉమెన్ అనే వాళ్ళు అనేది చాలా సెన్సిటివ్ పొజిషన్ లో ఉంటారండి. వాళ్ళు కొంచెం బయటికి చెప్పినా ఏదన్నా చేసినా ఆ అమ్మాయి ఇలా అని చెప్పి ఫస్ట్ ఆ అమ్మాయిని హరాస్ చేయడం, ఆ అమ్మాయిని బ్లేమ్ గేమ్ చేయడం, ఇలాంటివి చాలా కామన్. వీటన్నిటికీ భయపడి కామ్ గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ డిగ్రీ వచ్చేదాకా అక్కడ ఉండి దాని తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి ఆ మెడికల్ కాలేజ్ వైపు కూడా చూడరండి. ఎందుకంటే అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉంటారు వాళ్ళు ఆ కాలేజ్ లో. కొంతమంది అయితే అవి తలుచుకోవడానికి కూడా ఇష్టపడరు. కంప్లీట్ గా ఆ కాలేజ్ లో చదివే అప్పుడు వాళ్ళతో మొత్తం కట్ ఆఫ్ కూడా అయిపోతారు.
జస్ట్ వాళ్ళు కష్టపడ్డారు, ఎంతో కష్టపడి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తారండి. ఇప్పుడు ఇంతకు ముందన్నా వాళ్ళ స్టేట్ లో సీట్ చూసుకునే వాళ్ళు, ఇప్పుడు ఈ నేషనల్ వైడ్ ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత మీకు పీజీ సీట్ ఎక్కడొస్తే అక్కడికి వెళ్తారు, మీకు పెద్దగా ఆప్షన్ ఉండదండి.
అవునండి.
మా స్టేట్ లోనే కూర్చొని చదువుకోవాలంటే అలా కూడా ఉండదు. ఇప్పుడు మీరు ఎక్కడో తెలంగాణలో ఉన్నా మీకు ఢిల్లీలో సీట్ వస్తే మీరు వెళ్తారు. సో ఆల్రెడీ మీరు ప్లేస్ చేంజ్, మనుషులు చేంజ్, అన్ని చేంజ్ చూస్తారు. ఆ ఒక ఎన్వైరన్మెంట్ లోకి అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అదే టైంలో మళ్ళీ వర్క్ ప్లేస్ హెరాస్మెంట్స్ కానీ, ఆ పార్షియలిజం కానీ, ఇప్పుడు ఇప్పుడు మన స్టేట్ వాళ్ళు వేరే స్టేట్కి వెళ్ళారనుకోండి, మీ వాళ్ళు ఎందుకు, ఇప్పుడు వెరీ కామన్ గా నేను ఫేస్ చేసింది ఏంటంటే, మీ తెలుగు వాళ్ళు ఎందుకు ప్రతి చోటకు వస్తారు. నేను పూణేలో చేశాను, Direct గా అక్కడ ప్రొఫెసర్స్ చెప్తా చెప్పేవారు నేను పీజీ చేసేటప్పుడు, ప్రతి చోట మీ తెలుగు వాళ్ళు ఎందుకు సీట్లు తీసుకొని వస్తారు, మీ స్టేట్ లో మీరు చదువుకోవచ్చు కదా అని చెప్పి.
అవునవును, I know. ఓకే.
Because ఏంటంటే మన మన స్టేట్ లో కాంపిటీషన్ చాలా ఎక్కువ. మన వాళ్ళు చాలా మంది డాక్టర్స్ కూడా మన స్టేటే కాకుండా వేరే స్టేట్స్ కూడా వెళ్ళి చదువుతారండి. మన స్టేట్ లో డాక్టర్స్ చూస్తే మీరు ఈ డాక్టర్స్ అనే వాళ్ళు సౌత్ లోనే ఎక్కువగా ఉంటారండి నార్త్ కి రిలేటివ్ గా కంపేర్ చేస్తే.
ఓకే.
సో ఇలా వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళి ఆల్రెడీ మీరెందుకు ఇక్కడ అని చెప్పి ఇంకా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి పార్షాలిటీ చూపించడము, ఇవన్నీ కాక ఎక్కువ వీళ్ళని స్ట్రెస్ పెట్టేయడము, ఇవన్నీ చాలా కామన్ గా చూసే విషయాలండి. అండ్ ఇవి ఇప్పట్లో చేంజ్ కావు. బట్ ఇవన్నీ ఇవన్నీ సరే ఓకే అని చెప్పి ముందుకెళ్తున్న బేసిక్ ఆ సదుపాయాలు అయితే ఉండాలి కదండి వర్క్ ప్లేస్ అప్పుడు.
అవును అవును.
బేసిక్ సదుపాయాలు ఉండాలి, ప్లస్ ఇవన్నీ పక్కన పెడితే అట్లీస్ట్ ప్రొటెక్షన్ ఉండాలి కదండి. ఎవరు పడితే వాళ్ళు వచ్చి కొట్టడము, లేకపోతే ఎవరు పడితే వాళ్ళు వచ్చి హెరాస్ చేయడము, లైంగిక వేధింపులు, అసలు ఆ అమ్మాయిని చంపేయడం ఏంటండి? చంపేసిన తర్వాత కూడా త్రీ అవర్స్ వరకు పేరెంట్స్ ని కలవనివ్వకపోవడం ఏంటి? పేరెంట్స్ కే కదా ఫస్ట్ రైట్ ఉంటుంది పిల్లల పైన. మీరు పేరెంట్స్ ని త్రీ అవర్స్ కలవనివ్వట్లేదంటే ఏం చేశారు? What tampering have you done with the body?
Yes.
Proofs ఏం చేశారు? మళ్ళీ క్వశ్చన్ చేస్తే వందల్లో గుంపుల్లో మనుషులు వచ్చి మళ్ళీ డాక్టర్స్ ని అటాక్ చేయడం ఏంటండి పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళపైన? అప్పుడు ఆ టైంలో ఆ మెడికల్ కాలేజ్ పిల్లలు లిటరలీ హాస్టల్స్ లో బయటకు వెళ్ళి దాక్కొని, అమ్మాయిలు హాస్టల్స్ లో వాళ్ళ బెడ్స్ వెనక దాక్కొని అవన్నీ చేసి వాళ్ళ వీడియోలు ఫోటోలు అంతా మీ సోషల్ మీడియాలో పెట్టారు, మమ్మల్ని ఎవరైనా కాపాడండి, కొడుతున్నారు ఇష్టం వచ్చినట్టు అని చెప్పి. అంటే do they really deserve all that? వాళ్ళు అంత కష్టపడి చదువుకొని ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఇదంతా అవసరమా? అండ్ ఒక సర్టన్ లాస్ ఉండాలండి. ఒక ఒక డెత్ అయినప్పుడు రియాక్షన్ అనేది డెఫినెట్ గా బాగుండదండి ఫ్యామిలీ నుంచి. ఏంటి అంటే డెఫినెట్లీ డాక్టర్ ఫాల్ట్ అని చాలా మంది ముందుకు వచ్చేస్తారు. ఎక్కడైనా సరే అది వాళ్ళ కోపం, ఫ్రస్ట్రేషన్, జనాలు రియాక్ట్ అవుతారు. డెత్ ఒకటి డిక్లేర్ చేసినప్పుడు ఫాల్ట్ ఉన్నా లేకపోయినా ఏది ఉన్నా కానీ రియాక్షన్ అయితే మాబ్ నుంచి ఉంటుంది.
అవును.
అలాంటి సిచ్యువేషన్ లో డెత్ డిక్లేర్ చేసేటప్పుడు మీకు ఇమీడియట్ గా వీళ్ళకి యాక్సెస్ ఉండేది ఓన్లీ డాక్టర్స్ తో. సో అలాంటప్పుడు వాళ్ళకి ప్రొటెక్షన్ లేనప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎన్నో వీడియోస్ చూసామండి. ఇప్పుడు మొన్న కూడా రీసెంట్ గా ఒక న్యూరో సర్జన్ ఎంత ట్రై చేసినా నా మిడ్ టైంలో ఆడ్ టైంలో వెళ్ళి సర్జరీ చేసినా పేషెంట్ కాపాడలేకపోతే ఇష్టం వచ్చినట్టు ఆయన్ని కొట్టడము, ఆయన ఆల్మోస్ట్ చనిపోయారు. సో ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఎక్కడ సేఫ్టీ అనిపిస్తుంది? ఒక్కటే థింగ్ అవుతుందండి ఇవన్నీ చూస్తే. ఇంకా ఎమర్జెన్సీస్ తీసుకోవద్దు అనే సిచ్యువేషన్స్ కి డాక్టర్స్ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంత కష్టపడినా ఏం చేసినా ఎంత మేము సర్వీస్ ఓరియంటెడ్ ఉన్నా మా ప్రాణ ప్రాణాల వరకు వచ్చినప్పుడు మమ్మల్ని చంపేస్తారు అన్న భయం ఉన్నప్పుడు మేము ముందుకు వెళ్ళలేము కదండి.
అవును. రైట్.